వెల్కమ్ టు బిటెన్యూస్ ప్రదక్షిణం ప్రజా సమస్యపై పోరాటం నంద్యాల జిల్లా ఎస్పీ రఘవీర్ రెడ్డి ఆలగడ్డ పట్టణంలో కేంద్ర సాయుధ బలగాలతో స్థానిక పోలీసు అధికారులతో వారి సిబ్బందితో కలిసి నాలుగు రోడ్డు జంక్షన్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు కవాత నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో జూన్ నాలుగో తేదీన జరగనున్న ఎన్నికల కౌంటింగ్ దృష్టిలో ఉంచుకుని జిల్లాలో ఎటువంటి అల్లర్లు గొడవలు జరగకుండా ఉండేందుకు మరియు ప్రజలకు భరోసా కల్పించేందుకు ఈ పోలీస్ కవాత నిర్వహించడం జరిగిందని జిల్లాలో అన్ని స్టేషన్ పరిధిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి గ్రామ పెద్దలు ప్రజలతో మమేకమై గ్రామాల్లో అందరి వివాదాలకు దూరంగా ఉండాలని శాంతియుతంగా మెలగాలని జిల్లా మొత్తం ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని మరియు ఈవీఎంలను ఉంచిన స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని ఎన్నికల కౌంటింగ్ రోజున అనగా జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ కేంద్రాలను ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు మరియు వారి ఏజెంట్లు మినహా ఎవరూ అనవసరంగా కౌంటింగ్ కేంద్రాల పరిసర ప్రాంతాలకు రావద్దని ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు తర్వాత కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రారంభ రావడం జరిగింది అనగట కొంత పథకాలు కూడా వెళ్ళడం జరుగుతుంది వర్గాలను కూడా పథకాలు భావించడం జరిగింది రాయమార్ ప్రాబ్లం అవుతున్న రిలేషన్ కూడా డీలెట్ ఆమినేట్ చేయడం చట్టపరంగా అన్ని రకాల చర్యలకి అవుతారు ఇది ఒక విషయం అందరూ ప్రశాంతంగా ఉండాలా చక్కగా దాన్ని చేసుకోవాలి పెట్టుపడలో కూడా ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్స్కి రాగారు వన్ ఫార్టీ ఫోర్ కూడా ముఖ్యంగా ఉంది కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎవరు కూడా ఏజెంట్స్ ఫ్యామిలీ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా ప్రజల్ని అనుమతించబడదు ఆ సంబంధించిన పార్టీల వాళ్ళు వాళ్ళందరూ కూడా దాన్ని రకంగా ఏర్పాటు చేసుకోవాలా వాణాలు రావద్దు ప్రజానికం ఎవరు కూడా వాళ్ళు రావచ్చు పార్టీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు రావచ్చు సౌండేషన్ కానీ అట్లాగే ఎవరి గ్రామాల్లో వాళ్ళు ఉండాలో ఎవరి మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళు ఉండాలో ఆ నియోజకవర్గం ఎక్కడ గురువు కూడా ఉండదు ఒక కంపెనీ పిఎస్ చెప్పచ్చు తర్వాత ఎరువుకలు అనేది ఎవరు నేను అందరూ తోకముచ్చుకొని పోవాలి ఎంత పరిధిలో పడి ఎవరికైనా వాళ్ళు చేసుకోవాల్సింది ఎవరన్నా అలా చేసుకోవాలి ఓటె చేయాలంటే కఠినంగా ఉంటుంది అన్ని రకాల కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగానే ఇది వాళ్ళకి తెలియపరుస్తున్నాం ఈ పరిధి మీరు దాటద్దు ప్రశాంతమైన వాతావరణంలో ఉండండి మీ దగ్గర మీరు ఉండండి ఎవరు బయట రావడం